సముద్రంలో ఒక చిన్న చేపలాగా భగవంతుడు ఎందుకు అవతరించాడో మీకు తెలుసా? సత్యయుగంలో సత్యవ్రతుడు అనే రాజు ధర్మం, భక్తి మరియు కరుణకు ప్రతీక. ప్రతిరోజు నదీ తీరంలో పూజలు చేస్తూ ప్రజల సంక్షేమం కోసం ప్రార్థించేవాడు. తన భక్తితో విశ్వాన్ని కాపాడే శక్తి అతనిలో ఉందని దేవతలు గ్రహించారు. ఒకరోజు నది వద్ద పూజ చేస్తుండగా అతని చేతిలో మెరిసే ఒక చిన్న చేప కనిపించింది. ఆ చేప తన మృదువైన స్వరంలో, రాజా, నాకు రక్షణ కావాలి. ఈ నదీ జలాల్లో నా ప్రాణానికి ముప్పు ఉంది అని అంది. ఆశ్చర్యంతో కూడిన కరుణతో సత్యవ్రతుడు ఆ చేపను రక్షించడానికి ఒప్పుకున్నాడు. చిన్న పాత్రలో పెట్టిన చేప మరుసటి రోజు పెద్దదైపోయింది. చెరువులో ఉంచినా అది ఆ చెరువు కూడా మించిపోయింది. చివరకు సముద్రంలో వదిలినప్పుడే రాజు ఆశ్చర్యంగా, నువ్వు ఎవరు? ఈ అద్భుతానికి అర్థం ఏమిటి అని అడిగాడు. ఆ చేప మహాద్భుత రూపాన్ని తీసుకుని, రాజా, నేనే శ్రీమహావిష్ణువును. త్వరలో ప్రళయం రాబోతుంది. నేను నిన్ను విశ్వాన్ని రక్షించేందుకు ఎన్నుకున్నాను అని ప్రకటించాడు. ప్రాణికోటిని, సప్తర్షులను ఒక పడవలో చేర్చు. నేను నీకు మార్గం చూపుతాను అని ఆజ్ఞాపించాడు. సత్యవ్రతుడు భక్తితో విశ్వాన్ని రక్షించేందుకు ముందడుగు వేశాడు. ఈ కథ మనకు ఏం చెబుతుందంటే, భక్తి, ధర్మం మరియు విశ్వాసంతో విశ్వాన్ని కూడా కాపాడగలము.